Hello everyone friends, ఈరోజు మేమైతే strawberry తోటకి వెళ్తున్నాము. ఇది చూసారు కదా, ఇదంతా విలేజ్ సైడు. ఈ తోటలు ఇవన్నీ విలేజ్ సైడ్ ఎక్కువ ఉంటాయి. మేము ఉన్న దగ్గర నుంచి 5 కిలోమీటర్స్ ఫామ్ దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ ఇలా పెట్టి అమ్ముతుంటారు. మనం అవైనా కొనుక్కోవచ్చు, లేకపోతే లోపలికి వెళ్ళి ఫ్రెష్ ఫ్రూట్స్ చక్కగా మనం సెలెక్ట్ చేసుకొని కోసుకోవచ్చు. వీళ్ళు చక్కగా ఇంటి పక్కన ఆకుకూరలు అవన్నీ కూడా భలే పెంచుతున్నారు వీళ్ళు. వీళ్ళైతే చక్కగా ఇల్లు పొలాలు అన్నీ ఇక్కడ పక్క పక్కనే ఉన్నాయి అన్నీ. అయితే ఆవిడ మేము స్ట్రాబెర్రీస్ కోసుకుంటామన్నాం కదా, సో అందుకని బుట్టలు అవి తీసుకొస్తున్నారు. ఎన్ని కావాలి ఏంటి అని అడుగుతున్నారు. మా పాపకి కొంచెం చైనీస్ అర్థమవుతుంది, కొన్ని అర్థం కాదు. ఆవిడ ఎన్ని బుట్టలు కావాలని అడుగుతున్నారు, ఒకటా రెండా అని. మేమైతే ఒకటే తీసుకున్నాం. స్ట్రాబెర్రీస్ ఎక్కువ ఉండవు కదా, వన్ డేనే కదా, సో అందుకని ఒక బుట్ట తీసుకున్నాము. ఇక బుట్ట తీసుకున్నాక ఇంక కోయటానికి వెళ్తున్నాం. మా బుడ్డోడైతే రానని గొడవ చేస్తున్నాడు. మంచిగా డోర్ కూడా ఉంది strawberry తోటకి. ఈ స్ట్రాబెర్రీస్ ఏంటంటే డిసెంబర్ జనవరిలో బాగా ఎక్కువ వస్తాయి. ఫిబ్రవరి కూడా ఉంటాయి కానీ కొంచెం తక్కువ ఉంటాయి. మనం ఇలా ఫామ్లోకి ఇలా వెళ్ళి కోసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది మనం అక్కడ కొనుక్కునే కన్నా. చూసారు కదా, చూడటానికి చిన్నగా ఉన్నా కొంచెం కాయలు బాగానే ఉన్నాయి. ఇక్కడ పిల్ల స్ట్రాబెర్రీస్ నుంచి పెద్ద స్ట్రాబెర్రీస్ దాకా చాలా స్ట్రాబెర్రీస్ ఉన్నాయి. ఇలా మనం ఫామ్లోకి వెళ్ళి కోసుకోవటం వల్ల పిల్లలకు కూడా కొంచెం ఫార్మింగ్ గురించి అవగాహన అలా వస్తుంది కదా, సో అందుకే చైనీస్ కూడా పిల్లల్ని తీసుకొస్తుంటారు. మేమైతే ఫస్ట్ టైం strawberry తోటకు రావటం. మా పాపకైతే ఇలా తోటలో కోసుకోవడం అంటే చాలా ఇష్టం మా పాపకి. చూసారు కదా, ఈ రెడ్ రెడ్ కాయలు చాలా బాగున్నాయి. మనకు నచ్చిన కాయలు కోసేసుకోవచ్చు. Flower, strawberry flower. మా బుడ్డోడు కూడా భలే ఇంట్రెస్ట్గా కోస్తున్నాడు స్ట్రాబెర్రీస్.
ఇంకా కావాలా రుత్విక్?
మా పాప ఆ జుట్టుతో ఆ ఫామ్ అంతా క్లీన్ చేస్తుంది. మా బుడ్డోళ్ళు కోసాక ఇక్కడ వాళ్ళకి బుట్ట యుద్ధం జరుగుతుంది. ఎందుకంటే నేను పట్టుకుంటానంటే నేను పట్టుకుంటానని గోల. చివరికి నేను అరిస్తే నాకు ఇచ్చారనమాట బుట్టని. మా వాడు అక్కడే కోసుకొని తింటున్నాడు. ఎవరైనా ఎండ ఉన్నప్పుడు సన్ గ్లాసెస్ పెట్టుకుంటారు, వీడేమో అలాగా అసలు గ్లాసెస్ తీయమన్నా తీయడు. వింటర్లో సన్ గ్లాసెస్ పెట్టుకున్నాడు.
లాగుంది సకే జాగా, సకే జాగుంది నాన్న.
స్ట్రాబెర్రీకి చివర లీఫ్ సర్కిల్లో ఉంటుంది కదా, సో దాన్ని చూసి మా వాడు రౌండ్గా సర్కిల్ లాగా ఉందని షేప్ కనిపెట్టాడు. ఇలా ఫామ్లో మనకు కావాల్సిన ఫ్రూట్స్ అలా కోసుకొని తింటుంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. మీకు అలానే అనిపిస్తుందో లేదో కామెంట్లో పెట్టండి.
ఏ గ్రీన్ తీకు రుత్విక్.
మేము ముగ్గురం అయితే కలిసి ఒక బుట్ట స్ట్రాబెర్రీస్ కోసాము. లాస్ట్లో వెళ్ళేటప్పుడు 2 కాయలు కొసరు వేశారు ఆయన. మా వాళ్ళు చూశారు కదా, చిన్నగా నడుచుకుంటూ వెళ్తున్నారు బయటికి. ఇక్కడ బయటకు వచ్చాక ఫైనల్గా ఒకసారి స్ట్రాబెర్రీ తోటని వీడియో తీశాను. ఇక్కడ స్ట్రాబెర్రీస్ అయితే కేజీ 700 రూపాయలు. మావి 1.3 కేజెస్ ఉన్నాయి, 950 రూపాయలు అనమాట. వీళ్ళంతా కూడా కోసుకోవడానికి వచ్చిన వాళ్ళే. చూసారు కదా, చాలా మంది అలాగ కారులో వచ్చి అలాగ పిల్లల్ని తీసుకొని వచ్చి అలా కోపించుకొని వెళ్తుంటారు. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని వీడియోల కోసం please subscribe. Thank you for watching.